Hello everyone, welcome to Ashu Cooks. ఈ రోజు వీడియోలో guddu pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని గుడ్లని ఉడకపెట్టుకుని ఇలా కట్స్ పెట్టుకుని గుడ్లని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న ఎగ్స్ ని ఒక ప్లేట్ లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక టూ స్పూన్స్ వరకు ఆయిల్ ని వేసుకోండి. పులుసుకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇందులో ఇలా క్యూబ్స్ గా చాప్ చేసిన ఆనియన్స్ ఒక రెండు వేసుకోండి. ఆనియన్స్ ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చాక ఒక spoon fresh ginger garlic paste, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఒక రెండు టమాటాలు ఇలా క్యూబ్స్ లా చాప్ చేసినవి, మూడు పచ్చిమిర్చి వేసుకుని ఇందులో ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టి టమాటాలు మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేయండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక చిక్కగా తీసుకున్న చింతపండు రసం వేసుకోండి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ లో చింతపండు పచ్చి వాసన పోయే వరకు కుక్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని వాటర్ బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేస్తూ ఉండండి. వాటర్ ఇలా బాయిల్ వచ్చాక గుప్పెడు కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ని దీంట్లోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్ లో కుక్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే guddu pulusu రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి కమెంట్ చేయండి. Please subscribe to Ashu Cooks.